జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము పద్దెనిమిదవ శ్లోకము. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవ అవతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నీ మనస్సు ఆత్మను గురించే సంతతము ఆలోచిస్తూ ఉండాలి. ఆత్మదర్శనము ఒక్కటే నా జీవితానికి లక్ష్యమని, ఆత్మదర్శనము ఒక్కటే నా జీవిత ప్రయోజనమని నీ మనస్సు సంతతము ఆలోచిస్తూ ఉండాలి, స్మరిస్తూ ఉండాలి. నీ మనస్సుకి ఆత్మ తప్ప ఇంకొక ఆలోచన ఉండకూడదు. ఆ రకంగా సాధన చేస్తూ ఈ ప్రాపంచిక విషయభోగముల మీద ఉండే కోరికల మీద అసలు నీకు స్పృహ కూడా ఉండకూడదు. అట్లాంటి స్థితికి నువ్వు చేరుకుంటే అప్పుడు ఆత్మదర్శనానికి నీకు అర్హత లభించినట్టే అంటూ శ్రీకృష్ణ భగవానుడు మన మనస్సుని ఆత్మయందే నిశ్చలముగా ఉంచుతూ మనస్సులో సంతతము ఆత్మదర్శనమనేటటువంటి లక్ష్యాన్ని గురించి ఆలోచిస్తూ ఆత్మదర్శనము ఒక్కటే ప్రయోజనమనేటటువంటి స్థిరమైన నిర్ణయం మన మనస్సులో కలిగి ఉంటూ ప్రాపంచికమైన కోరికల మీద అసలు స్పృహ కూడా లేకుండా చేసుకునే సాధన చేస్తూ ఉండమని భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ రకమైనటువంటి సాధన చేసే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్వఫల్కునికి అక్రూరునితో పాటు మరొక్క పన్నెండుగురు కుమారులు ఉన్నారు. వారందరూ సుప్రసిద్ధులే. ఆసంగుడు, సారమేయుడు, మృదురుడు, మృదువిత్తు, గిరి, ధర్మవృద్ధుడు, సుకర్ముడు, క్షేత్రోపేక్షుడు, అరిమర్దనుడు, శత్రుఘ్నుడు, గంధమాదుడు, ప్రతిబాహువు అనేటటువంటివి ఆ పన్నెండుగురి పేర్లు. వీరికి సుచార అనేటటువంటి చెల్లెలు ఉంది. అక్రూరునకు దేవవానుడు, ఉపదేవుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. చిత్రరథునికి పృథువు, విదూరథుడు అనే కుమారులు ఉన్నారు. వారందరూ వృష్ణివంశమునకు చెందినవారుగా బహవో వృష్ణినందనాహ చాలా ప్రసిద్ధమైనటువంటి వారే. కుకురుడు, భజమానుడు, శుచి, కంబల, బర్హిసుడు అనేటటువంటి నలుగురు అంధకుని కుమారులు.
కుకురుని కుమారుడు వహ్ని, అతని కుమారుడు విలోముడు, విలోముని కుమారుడు కపోతరోముడు, కపోతరోముని కుమారుడు అణువు, అణువుకు తుంబురుడు అనే ఒక స్నేహితుడున్నాడు. అణువుకు అంధకుడు, అతనికి దుందుభి, అతనికి అవిద్యోతుడు, అవిద్యోతునికి పునర్వసువు జన్మించారు. పునర్వసువుకు ఆహుకుడు అనే కుమారుడు, ఆహుకి అనే కుమార్తె కూడా ఉంది. ఆహుకునకు దేవకుడు, ఉగ్రసేనుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. దేవవానుడు, ఉపదేవుడు, సుదేవుడు, దేవవర్ధనుడు అనే నలుగురు దేవకుని కుమారులు. దేవకునికి శాంతిదేవ, ఉపదేవ, శ్రీదేవ, దేవరక్షిత, సహదేవ, దేవకి, ధృతదేవ అనే ఏడుగురు కుమార్తెలు ఉన్నారు. వారిలో ధృతదేవ జ్యేష్ఠురాలు. కృష్ణుని తండ్రి అయినటువంటి వసుదేవుడు సహదేవ దేవకీచ వసుదేవ ఉవాహతాహ, వసుదేవుడు వీరందరినీ వివాహము చేసుకున్నాడు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకము. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.